Praise the Lord. Good morning. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమంలో ఏకీభిస్తున్న మీకు అందరికీ శుభములు కలుగునుగాక, సమాధానము కలుగునుగాక. దేవుడు ప్రతి ఉదయం దేవుడు మనల్ని బలపరుస్తూ ఒక శ్రేష్టమైన వాగ్దానం ఇస్తున్నారు. ఆ వాగ్దానం మన జీవితంలో కూడా ఎన్నో ఎన్నోసార్లు నెరవేరుస్తూ ఉన్నాడు. అయితే ఈ ఉదయకాలం కూడా ప్రభు మనతో మాట్లాడిన మాటను జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం అరవయవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. నే నీ జనులందరూ నీతిమంతులైందురు, నన్ను నేను మహింపరుచుకున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతముగా స్వతంత్రించుకొందురు. ఆమేన్. ప్రభు ఒక ఉద్దేశంతో కూడిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమిటి ఉద్దేశం అంటే, నీ జనులు నీతిమంతులుగా ఉండడానికి నన్ను నేను నేను మహిమపరుచుకుంటున్నాను. అంతేకాదు నిన్ను నాటిన కొమ్మగా చేస్తాను. అంతేకాదు నేను చేసిన పనిగా నిన్ను నియమించుకొని నీవు ఒక దేశమును స్వతంత్రించుకునే దానికి ఒక దేశము స్వతంత్రించేవాడిగా చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని మనము జ్ఞాపకం చేసుకునే ముందు యోసేపు చరిత్రలోనికి వెళితే, యోసేపు తన ఇంటి వారందరూ కూడా షెకెములో ఉన్నప్పుడు తన అన్నలు తన తండ్రికి విరోధముగా, తన తండ్రికి అయిష్టంగా ప్రవర్తించేవారు. అయితే దేవుడు యోసేపుని ఏర్పాటు చేసుకుని యోసేపును ఆయన యొక్క చిత్త ప్రకారముగా ఐగుప్తు దేశానికి వెళ్ళిన తర్వాత ఐగుప్తు దేశంలో యోసేపును బట్టి దేవుడు ఐగుప్తు దేశాన్ని ఆశీర్వదించాడు. ఐగుప్తులో పంటలను దేవుడు ఆశీర్వదించాడు. ఆ తదుపరి యోసేపు గురించి ఒక చక్కటి వాగ్దానం ఉంటుంది. యోసేపు ఫలించెడి కొమ్మ. ఆ ఫలించెడి కొమ్మను దేవుడు ఐగుప్తులో నాటాడు కాబట్టి ఐగుప్తులో తను ఆ దేశంలో స్వతంత్రించుకున్న తర్వాత తన అన్నలు తన కాళ్ళ దగ్గరకు వచ్చి ఆహారము కొరకు వేడుకున్నప్పుడు, తన అన్నలు నివసించడానికి ఒక స్థలమును ఏర్పాటు చేసినప్పుడు దేవుడు వారిని గూర్చి కూడా మాట్లాడుతున్నారు. ఏమంటే, నీ దేశ నీ యొక్క జనులందరూ నేను నీతిమంతులుగా చేయడానికి నేను నిన్ను ఒక నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగా నిన్ను నియమించుకున్నాని ప్రభు వాగ్దానం చేసినాడు. నిజంగా యోసేపు ఫలించేడు కొమ్మగా ఉన్నాడు కాబట్టి యోసేపును బట్టి తన అన్నలు తన ఇంటి వారందరూ రక్షించబడ్డారు. ఈ ఈ దినము కూడా దేవుడు మాట్లాడుతున్నాడు, నేను కూడా నిన్ను నాటిన కొమ్మగా చేస్తాను. యోసేపు ఎలాగా ఫలించెడు కొమ్మగా ఉన్నాడో నేను కూడా నిన్ను ఒక ఫలించెడు కొమ్మగా చేసి నేను నా చేతి పనిగా నిన్ను నియమించుకొని నీ ప్రజలందరూ నీ దేశమును స్వతంత్రించుకునేవారుగా చేస్తాను వాగ్దానం చేస్తున్నాడు.
వాగ్దానం నమ్మదగినది. ఆయన మాట ఎన్నడూ మాట తప్పని వాడు కాబట్టి ఆయన నెరవేర్చే దేవుడు. నువ్వు ఒకవేళ నీ యొక్క ఇంటి పరిస్థితిలో కృంగిపోయి వేసారిపోయి బలహీన పడిపోతున్నప్పటికీ దేవుడు మాట్లాడిన మాట నమ్మగలిగినట్లయితే ఒక నాటిన కొమ్మ ఏ విధంగా ఫలిస్తుందో దేవుడు నిన్ను అలా ఫలింప చేస్తాను వాగ్దానం చేస్తున్నాడు. నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను దేవుడు ఫలింప చేస్తాడు. అంతేకాదు, నేను నిన్ను నా చేతి పనిగా చేసుకున్నాను. మన జీవితం ఆయన చేతిలో పెట్టినప్పుడు ఆయనకి ఇష్టమైన పాత్రగా మనల్ని ఆయన సిద్ధపరుస్తాడు. కుమ్మరి తనకిష్టమైన రీతిలో ఒక పాత్రను సిద్ధపరిచినట్లుగా నీ జీవితం దేవుని చేతిలో పెట్టితే, దేవునికి ఇష్ట ప్రకారం జీవిస్తే, నీ జనులందరూ దేవుని వైపు నడవ నడవగలిగినట్లయితే దేవుడు తనకిష్టమైన పాత్రగా నిన్ను చేసి ఫలించే కొమ్మగా చేస్తాను వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి నీ ఇంటిలో ఒకవేళ ఫలింపు లేదేమో, అభివృద్ధి లేదేమో, ఆశీర్వాదం లేదేమో, దేవుడు యోసేపును బట్టి, యోసేపును యొక్క స్థితిని బట్టి, యోసేపు యొక్క భక్తిని బట్టి ఐగుప్తు దేశాన్ని ఆశీర్వదించిన దేవుడు, దేవుడు నిన్ను బట్టి, నీవు ఫలించటాన్ని బట్టి నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. అటువంటి ఆశీర్వాదం కావాలనుకున్న వారు ప్రార్థనలు ఏకీభించండి. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. ఇదిగో మమ్మలను నాటిన కొమ్మగా చేస్తా అన్నావు, అంతేకాదు నీ పనిగా మమ్మల్ని చేస్తానని వాగ్దానం చేస్తూ ఇదిగో మా జీవితాలు నీకు సమర్పిస్తుండగా ప్రభా, మాకు మమ్మల్ని ప్రభా నీకు ఇష్టమైన పాత్రగా చేసుకుని ఫలించే కొమ్మగా యోసేపుని ఏ విధంగా చేసేవో అలాగే మా జీవితాలు కూడా ఆ విధంగా చేసి అయ్యా నేను లోటులు తీర్చి, అవసరాలు తీర్చి, అక్కర్లు తీర్చి, వ్యాధులు బలహీనత నుంచి విడిపించి ప్రభా ఆరోగ్యముతో ఆశీర్వాదముతో నేను ఈ వాగ్దానం వింటున్న వారి జీవితాలను మీరు అయ్యా మీరు అనుగ్రహించి నీ నామాన్ని హెచ్చించుకోమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.